వినదగు ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగు. కని కల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి, పారకు మీ రణమందున మీరకు మీ గురువు నాజ్ఞ మీరిని సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమంద్రు తథ్యము సుమతి. సిరి తావచ్చిన వచ్చును, సిరి తావచ్చిన వచ్చును, సలలితముగ నారికేల సలిలము భంగిన్, సిరి తాపోయిన పోవును, కరిమృంగిన వెలగ పండు కరణిని సుమతి. ఇవి పద్యాలు. మనము ఈ నాలుగు నెలల్లో ఈ పుస్తకం పేర్లు నేర్చుకోవాల్సిన పద్యాలు అన్నమాట. ఓకేనా? రెండవ తరగతి. Right, okay.